రోజులు బాగలేవు, చాలా దరిద్రంగా తయారవుతున్నాయి. అందుకని బాలుడు నడవలసిన మార్గంలో నడిపించండి. రెండోది, యవనస్తులైన పిల్లల్ని ఏదో చర్చికి ఒక గంట వచ్చినంత మాత్రాన వారిని విడిచిపెట్టకండి. మిగతా ఆరు రోజులు వాడు ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో, ఆ పిల్ల ఎక్కడెక్కడ తిరుగుతుందో తల్లిదండ్రులుగా మీరు ఒక బాధ్యత కలిగిన వారై ఉండండి. మీరందులో మీరు ఉండకండి, వారి రందిలో వారు చెడిపోతున్న దినాల్లో ఉన్నారు. అర్థమవుతుందా? అందుకని తల్లి తండ్రి వారిని ఆరా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. యవనస్తులైన పిల్లలారా, యవనస్తులైన బిడ్డలారా గమనించండి. తల్లిదండ్రులు మిమ్మల్ని ఆరా తీసినప్పుడు అనుమానం అనుకోకండి. వారి మీద మీరు కోపాలు పెంచుకోకండి. లోపల ఎక్కడికి వెళ్ళావమ్మాయి, ఇప్పటివరకు ఏం చేస్తున్నావు, కాలేజీ ఇడిచిపెట్టి ఎంత టైం అయింది, స్కూల్కి వెళ్ళిన పిల్లలందరూ వచ్చారు ఇంకా రాలేదేంటి, ఏదో ఒకసారి సెల్లి అని అడిగినప్పుడు తల్లిదండ్రులు మీరేదో పెద్ద మీ అంతటికి మీరే పుట్టి మీ అంతటికి మీరే పెరుగుతున్నట్లు ఫీల్ అవ్వకండి. నిన్ను నెత్తురుగుడ్డుగా ఉన్నప్పుడే ఏమండి పెంచింది నీ తల్లి. ఆమె రక్తం తాగి ఆమె రక్తం దారి తాగి ఇది ఇలా పెద్దదాని వయ్యావు, పెద్దవాడి వయ్యావు. నువ్వు త్రాగింది మీ అమ్మ రక్తం. అర్థమవుతుందా? నువ్వు ఇప్పుడు కట్టుకుంటుంది, నువ్వు తింటుంది నీ స్కూల్ ఫీజులు మీ నాన్న రక్తం. అర్థమవుతుందా? మా నాన్నదేమో ఏం లేదనుకోమాక. నిన్ను నీ కుటుంబాన్ని పోషించడానికి తన రక్తం దారపోస్తున్నాడు, చెమట. అర్థమవుతుందా? రెక్కల ముక్కలు చేసుకొని సాయంత్రానికి కలిసిపోయి వస్తాడు నీ తండ్రి. ఆ సొమ్ముతో తింటున్నావు, బ్రతుకుతున్నావు. వాళ్ళకి సమాధానం చెప్పవలసిన అవసరత నీకుంది. వాళ్ళు ప్రశ్నిస్తారు, ఎక్కడికి వెళ్ళావు, ఇప్పటివరకు ఏం చేస్తున్నావు? ఎందుకంటే నువ్వు వేసే ఎదవేషాలకి ఎక్కడైనా నేరం జరిగితే పిలిపించేది ఫస్ట్ మీ అమ్మా నాన్నే, ఎవరినో పిలిపించడు. అర్థమవుతుందా? మీ పక్కింటి అంకుల్ని ఎవడు పిలిపించడు. ఫస్ట్ కబురు పెట్టేది పోలీసు వారు మీ అమ్మకి మీ నాన్నకే.
ఊళ్ళో మాట్లాడుకునేది మీ అమ్మా నాన్న గురించే. పెంపకం బాగున్నా బాగుందని మాట్లాడుకుంటారు, బాగలేకపోతే బాగలేదనుకుంటారు. నువ్వు చెడిపోతే మీ అమ్మ మీదకి వస్తుందా నేరం. ఆమె సరిగా ఉంటే కూతురు ఎందుకంటే ఇలా ఇద్దని. తల్లులు నీతిమంతులుగా ఉన్న బిడ్డలేసే ఎదవేషాలకి వారు అనుభవించాల్సి వస్తుంది కొన్ని నిందలు. మీకు అర్థమవుతుందో లేదో, నిన్ను కాదు తిట్టేది, మీ అమ్మను కూడా తిడతారు. నీ చెడిపోయిన చిన్న ప్రవర్తనకి, నీ ఒళ్ళు కొవ్వెక్కిన ఒక చిన్న నీచమైన కార్యానికి నీ బంధువులని, నీ రక్త సంబంధులని, నీ వంశాన్ని కూడా తిట్టే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త. బ్రతుకంటే ఏదో ఏదో క్షణికమైన సుఖభోగాల వైపు కాదు. నాలుగు రోజులు బ్రతికిన రోషం కలిగి నీతి కలిగి బ్రతకడమే అదే బ్రతుకు అంటారు. అర్థమవుతుందా? రోసేసిన బ్రతుకు బ్రతకూడదు. ఎందుకనో చెప్పాలనిపిస్తుంది, చెబుతున్నాను, మీరు ఏమనుకోకండి అమ్మా. అమ్మల్లారా, ఏమన్నా కోపం వచ్చిందా నా మీద? కోపం వచ్చిన వారు ఒకసారి అల్లులే చెప్పండి.